నమస్తే ఫ్రెండ్స్, నా పేరు వెంకటరమణ, మాది తోటవారిపల్లి విలేజ్, రంగసముద్రం పోస్ట్, పీటీఎం మండలం, అన్నమయ్య డిస్టిక్. మేము గత ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి టమాటా వేస్తున్నాము. ఒక తొమ్మిది ఎకరాల్లో ఈసారి వ్యవసాయం చేస్తున్నాము. తొమ్మిది ఎకరాల వ్యవసాయం చేస్తా అంటే థర్టీ డేస్లో ఇసాబిన్ థర్టీ డేస్లో ఇసాబిన్ అనేది ఒక నాలుగు క్యాన్లు తెచ్చి వదిలాము. ఈ వదలడం వల్ల, ఎండాకాలం వదలడం వల్ల మంచి గ్రోతు, పూత, పింది బాగా సెట్ అయింది. సెట్ అయ్యడం వల్ల బాగా క్రాప్ వస్తుంది. తర్వాత ప్రతి స్ప్రేయింగ్లోన ఒక హాఫ్ లీటరు ఇసాబిన్ వేసుకొని ప్రతి స్ప్రేయింగ్లోన వదులుతా ఉన్నాము, స్ప్రే చేస్తున్నాము, బాగా వస్తుంది. ఈ పూత పిండి బాగా సెట్ అయింది బ్రదర్. ఈ ఎండాకాలం ఎవరైనా వాడేవాళ్ళు ఉంటే బాగా వాడండి. ఎందుకంటే పూత, పిండి, గ్రోత్, ఫ్లవరింగ్ మీరే చూడండి. ఫ్లవరింగ్ కానీ పిండి కానీ బాగా వచ్చింది. సింజెంటా వారికి నా ధన్యవాదాలు.